దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మరలా మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే అవకాశాన్ని నాకు కలగజేసినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దైవ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని చదువుకొని ఉన్నాం. నీ వాక్యములో ఉన్నటువంటి సంగతులను మీరే మాకు తేటగా వివరించి బోధించి మమ్మలను సర్వసత్యంలోనికి నడిపించండి. ఆ సత్యవాక్యాన్ని అనుసరించి జీవించేటువంటి కృపను మాకందరికీ దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, అసలు విశ్వాసము అంటే ఏమిటి? చూడండి, లోకంలో రకరకాల విశ్వాసాలు మనం చూస్తూ ఉన్నాం. అసలు దేవుని యొక్క వాక్యములో దేవుడు బయలుపరిచినటువంటి విశ్వాసం అనేది ఏమిటి అంటే, ఇక్కడే మనము చదువుకున్న వాక్యంలోనే ఉంది. విశ్వాసం అనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. ప్రియులరా, మన కన్నుల ఎదుట ఏదైతే లేదో అది ఉన్నది అని నమ్మడం, మనం దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నామో అది నిజము అని నమ్మడమే విశ్వాసం. ఈ విశ్వాసమే మానవుణ్ణి రక్షిస్తుంది. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని. కాబట్టి ప్రియులారా, విశ్వాసము దేవుని పట్ల కలిగి ఉండేటప్పుడు మనం ఏ విధమైనటువంటి విశ్వాసము కలిగి ఉండాలో ఆ సంగతులన్నీ కూడా దైవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. కొంతమంది అంటారు, దేవుడు ఉంటే నాకు చూపించు అంటారు. ప్రియులారా, అదృశ్యమైనది ఉన్నది అను అని అనడానికే రుజువే విశ్వాసం. దేవుడు అదృశ్యుడు, ఆత్మస్వరూపుగా ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు అని నమ్మటమే. మన కన్నులకు కనబడిన తర్వాత నమ్మడం విశ్వాసం కాదు. మన కన్నులకు కనబడకుండగా ఉన్నటువంటిది ఉన్నది అని నమ్మడమే విశ్వాసం. అందుకనే పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పాడు, మీరు కన్నులారా ఆయనను చూడకయే ప్రేమించుచున్నారు, ఆయన యందు విశ్వాసముంచుచున్నారు. మీ విశ్వాసమునకు ఫలం ఏమిటి అంటే ఆత్మరక్షణ పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన ఆనందము గలవారై సంతోషించుచున్నారు అన్నాడు. రుజువు ఉన్నది. ఆయన నా కంటికి కనబడలేదు, కానీ నేను ఆయన నమ్ముతున్నాను, ఆయన ప్రేమిస్తున్నాను. అయితే ఆయన నాకు ఇచ్చినటువంటి రక్షణే ఆయన ఉన్నాడు అనడానికి రుజువు. ఎందుకంటే దేవుడు నేను నమ్ముకున్నప్పుడు ఆయన నన్ను రక్షించాడు, నా ఆత్మను రక్షించాడు. చెప్పనశక్యమును మహిమాయుక్తమునైనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను. నేను ఎన్నడూ పొందనటువంటి ఆనందాన్ని, ఎన్నడూ ఎరగనటువంటి సంతోషాన్ని నేను రక్షించబడిన నాటి నుండి నేను ఆ అనుభవంలో నేను అనుభవిస్తున్నాను కనుక అదే నాకు రుజువు. అదే బైబిల్ చెప్తా ఉంది ప్రియులారా. విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది.
మన కన్నుల ఎదుట ఏదైతే లేదో అది ఉన్నదని నమ్మటమే విశ్వాసం. మనము దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నామో అది నిజమని నమ్మటమే విశ్వాసం. తర్వాత దానిని బట్టి ఏ పెద్దలు సాక్ష్యము పొందిరి. దానిని బట్టి అంటే విశ్వాసమును బట్టి పెద్దలు కూడా సాక్ష్యాన్ని పొందారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేవాడే దేవుడు. ఆ దేవుణ్ణి నమ్మినటువంటి పెద్దలు అనగా పితరులు సాక్ష్యాన్ని పొందారు విశ్వాసాన్ని బట్టి. వారు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచారు. వారు నమ్మినటువంటి దేవుడు లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేటువంటి వాడు, మృతులను సజీవులుగా చేసేటువంటి వాడు అని వారి విశ్వాసం. కనుక ఆ విశ్వాసం ద్వారానే వారు విశ్వాసులకు తండ్రులని, విశ్వాసులకు మూలపితరులని వారు సాక్ష్యం పొందారు. అవును ప్రియులరా, ప్రపంచములు దేవుని యొక్క వాక్యం వలన నిర్మాణమైనవని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తూ ఉంది. ఆదికాండము మొదటి అధ్యాయములో ఈ కంటికి కనబడేటువంటి ఈ సృష్టి అంతట్లో ఉన్నవన్నీ కూడా కలుగుగాక అంటే కలిగినాయి. అవును, ఆదికాండము మొదటి అధ్యాయం రెండవ వచనములో భూమి నిరాకారముగాను శూన్యముగాను చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ అల్లాడుచుండెను జలములపై అనే మాట చూస్తూ ఉన్నాం. శూన్యముగా ఆకారం లేనటువంటి ఈ భూమిని ఒక ఆకారానికి తీసుకొచ్చాడు దేవుడు. ఇంత అందమైనటువంటి సృష్టిని దేవుడు తన నోటి మాటతోనే చేశాడు. ప్రియులారా, దేవుని యొక్క సృష్టిని మనము ఆలోచన చేసినప్పుడు దేవుడు ఉన్నాడు అని మనం గ్రహించుచున్నాము. మాత్రమే కాదు, దేవుడు తన మాట ద్వారానే ఈ సృష్టి అంతటినీ కూడా తయారు చేశాడు అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది, ఏమిటంటే కనబడేటి పదార్థములచే నిర్మించబడలేదు అని. అంటే ఇప్పుడు మనకి కనబడుతున్నటువంటి ఈ భూమిని ఒక కనబడేటువంటి పదార్థముతో దేవుడు నిర్మించలేదు. అంటే ఒక మట్టి ముద్దను ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈ భూమిని ఇలాగ గుండ్రంగా చేసి ఇక్కడ పెట్టలేదు.
అదే చెప్పాడు, దృశ్యమైనది కనబడే పదార్థముల చేత నిర్మించబడలేదు అని. అవును, కనబడేటువంటి పదార్థముతో తీసుకుని వచ్చి మరొక పదార్థాన్ని తయారు చేయగలడు. కానీ మానవుడు శూన్యములో నుండి ఏదీ చేయలేనటువంటి వాడు మానవుడు. కానీ దేవుడు శూన్యములో నుండి సృష్టిని చేశాడు. ఇదే దేవుని గొప్పతనం. అందుచేత ఈ యొక్క విశ్వాసమే పెద్దలకు ఒక సాక్ష్యాన్ని మిగిల్చింది. పెద్దలు ఈనాడు విశ్వాసపు వీరులుగా, విశ్వాసములో మూల పితరులుగా మనకి మాదిరికరంగా ఉన్నారు అని అంటే వారి విశ్వాసమే, వారికి దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి విశ్వాసమే వారికి సాక్ష్యాన్ని తెచ్చిపెట్టింది. ప్రియులారా, దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి విశ్వాసం మనలను సాక్షులుగా తీర్చిదిద్దుతుంది. దేవుని పట్ల మనం కలిగి ఉన్నటువంటి విశ్వాసం మనల్ని ఈ భూమి మీద సాక్షులుగా మిగులుస్తుంది. అందుకని విశ్వాసం అనేది ఏమీ లేనప్పుడు మనం చూడాలి. శూన్యములో ఉన్నటువంటి ఈ సృష్టిని ఎలాగైతే దేవుడు ఒక రూపానికి తీసుకుని వచ్చాడో, దేవుడు మనలను కూడా ఒక రూపానికి తీసుకొచ్చాడు. ప్రియులారా, చూడండి, ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయములో పదవచనంలో ఈ మాట మనం చదువుతాం. అపొస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీ సంఘానికి రాసినటువంటి పత్రికలో ఆ రెండవ అధ్యాయములో ఈ విధంగా వ్రాయబడి ఉంది, పదవచనములు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుని చేత మనము ఒక నూతన సృష్టిగా చేయబడ్డాం. అందుకనే బైబిల్ చెప్తుంది, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, వాడు నూతన సృష్టిగా చేయబడ్డాడు. ఎట్లాగ మనము నూతన సృష్టిగా చేయబడ్డాము? ఇదే అధ్యాయములో ఎఫెసీ రెండు ఎనిమిదిలో అన్నాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడను అతిశయపడ వీలు లేదు అన్నాడు. ప్రియులారా, విశ్వాసమే మనలను రక్షించింది, విశ్వాసమే మనలను నూతన సృష్టిగా చేసింది. నూతన సృష్టి అంటే పాతవి గతించెను, ఇవిగో సమస్తము క్రొత్తవాయెను అన్నాడు. ప్రియులారా, పాత సృష్టిలో ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనములో రాయబడినట్టు ఈ భూమి ఎట్లా ఉన్నదో అక్కడ చెప్పబడింది. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ఇది పాత సృష్టి యొక్క స్వరూపం. ప్రియులారా, మనము కూడా పాత సృష్టి. ఇదే ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయములో మనం చూసినప్పుడు మనము నిరాకారముగా ఉన్నాము. అంటే ఒక ఆకారం, అంటే ఒక రూపం. కారణం ఏమనగా దేవుడు తన పోలికలో తన స్వరూపములో నరులను నిర్మించాడు. దేవుని స్వరూపము, దేవుని పోలికలో ఉన్నటువంటి మానవులమైనటువంటి మనము పాపము చేసి దేవుని పోలికను, దేవుని యొక్క రూపాన్ని మనం కోల్పోయాం ప్రియులారా. ఆ విధంగా మనము నిరాకారంగా మారిపోయాం. ఇదే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి అన్న. దేవుని పోలిక, దేవుని రూపము కలిగినటువంటి మనము పాపాన్ని బట్టి రూపాన్ని కోల్పోయాం, పాపాన్ని బట్టి దేవుని పోలికను కోల్పోయాం. చివరకు మనము చీకటైపోయాము. చీకటిలోకి వెళ్ళి మనమే చీకటి, మనమే చీకటిలో ఉన్నాం ప్రియులరా. ఆనాడు ఆ మొదటి సృష్టి ఆకారం లేనటువంటి సృష్టి, చీకటిలో ఉన్నటువంటి సృష్టి. ఆ సృష్టిని దేవుడు ఈ అందమైనటువంటి సృష్టిగా తీర్చిదిద్దాడు ప్రియులారా. అట్లాగనే పాపం వల్ల దేవుని పోలిక, దేవుని రూపాన్ని కోల్పోయి చీకటైపోయి చీకటిలో తడుములాడుచున్నటువంటి నిన్ను నన్ను దేవుడు నూతన సృష్టిగా చేశాడు. ఇది ఎట్లా జరిగింది అంటే విశ్వాసమును బట్టి మనము నూతన సృష్టిగా చేయబడ్డాం ప్రియులరా. విశ్వాసమును బట్టి మనము నూతన సృష్టిగా, అందమైనటువంటి సృష్టిగా మనం చేయబడ్డాం. ఒకప్పుడు నా మట్టుకు నేను ఘోరాతి ఘోరమైనటువంటి పాపములో జీవిస్తూ భయంకరమైనటువంటి చెడు వ్యసనాలకు బానిసనై కురూపిగా దుష్ట ప్రవర్తన కలిగి దురలవాట్లకు బానిసనై చెడిపోయి పడిపోయి నశించిపోయి నరకానికి వెళ్ళిపోతున్నటువంటి నన్ను దేవుడు ఇదిగో ఎంత మంచి సృష్టిగా నన్ను తీర్చిదిద్దాడు. దేన్ని బట్టి అంటే ఆయనను నమ్ముకొనుటను బట్టి.
దాదాపు ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఒక రోజున ప్రభువా నేను నిన్ను నమ్ముకుంటాను అని నేను ఒక్క మాట చెప్పిన దాన్ని బట్టి దేవుడు నన్ను నూతన సృష్టిగా చేశాడు. దీన్ని ఏమన్నారంటే నూతన జన్మ అన్నాడు. తిరిగి జన్మింపజేశాడు నా ప్రభు. తిరిగి జన్మింపజేయటమే కాదు, నన్ను ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాడు, నూతన జీవితాన్ని ఇచ్చాడు, నూతనమైనటువంటి స్వభావాన్ని ఇచ్చాడు, నూతనమైనటువంటి హృదయాన్ని ఇచ్చాడు, నూతనమైనటువంటి ప్రపంచములోనికి నన్ను తీసుకొని వచ్చాడు. నూతన సహవాసం, అదే దేవుని యొక్క సహవాసం ప్రియులారా. కాబట్టి ఇది ఎట్లా జరిగింది అంటే విశ్వాసము ద్వారానే. ఈ విశ్వాసము అనేది ఎట్లా ఉంటుందంటే, మనము ఎరగని దానిని, మనము మన కన్నుల ఎదుట చూడని దానిని, మనకు తెలియని దానిని ఉన్నది అని నమ్మటమే విశ్వాసం. అవును, నేను ఇలాగ అవుతానని నాకు తెలియదు, నేను ఇలా ఉంటానని నేను ఎన్నడూ నేను చూడలేదు, నేను ఎరుగలేదు, కానీ నేను విశ్వాసం ఉంచడం ద్వారా అది నా అనుభవంలోనికి వచ్చింది. నేను నా కన్నులారా చూస్తున్నాను, నా హృదయమారా నేను అనుభవిస్తూ ఉన్నాను ప్రియులారా. ఇదే విశ్వాసము అంటే. అందుకని దైవ గ్రంథములో రాయబడినటువంటి ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుడు కనబడేటువంటి పదార్థాలతో ఈ సృష్టిని చేయలేదు. నేను ముందే జ్ఞాపకం చేశాను, కనబడేటువంటి వస్తువులు ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టలేదు ప్రియులారా. ఏమీ లేనటువంటి శూన్యముగా ఉన్నటువంటి ఈ శూన్యములో నుండి ఈ అందమైనటువంటి సృష్టిని చేశాడు. ఆది కాండం మొదటి అధ్యాయంలో మనం గమనించినప్పుడు వెలుగు కలుగునుగా కంటే కలిగింది. ఆ వెలుగును చీకటిని వేరుపరిచాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి అగాధ జలములను, భూమిని, ఈ రెంటిని వేరుపరిచాడు. పైన ఒక విశాలాన్ని ఏర్పరిచి దానికి ఆకాశం అని పేరు పెట్టాడు. కింద ఉన్నటువంటి భూ భూభాగానికి భూమి అని పేరు పెట్టాడు. మిగిలినటువంటి జలరాశులకు సముద్రం అని పేరు పెట్టాడు. ఈ భూమి ఉత్తనములిచ్చు ప్రతి మొక్క, ఫలవృక్షములు కలిగినటువంటి ప్రతి వృక్షము ఈ భూమి మొలిపించును గాకంటే మొలిపించింది. సకల జాతుల వృక్ష ఫలాలు కలిగినటువంటి వృక్షాలు, మొక్కలు, విత్తనాలు కలిగినటువంటి మొక్కలు భూమి నుంచి పుట్టుకొచ్చాయి. సకల జీవులు అనగా ఈ భూమి మీద ప్రాకేటువంటివి, నడిచేటువంటివి, మృగాలు, పశువులు, ఇవన్నీ కూడా నేల నుండి మొలిపించాడు దేవుడు, పుట్టించాడు దేవుడు. సముద్రంలో నుండి సముద్ర మత్స్యములను, ఆకాశ పక్షులను దేవుడు పుట్టించాడు. వీటన్నిటినీ చేసిన తర్వాత మానవుణ్ణి చేసి ఈ మానవునికి సమస్త సృష్టి మీద అధికారం ఇచ్చాడు ప్రియులారా.
ఇదంతా కూడా శూన్యములో ఉన్నటువంటి ఈ సృష్టిని అలాగున దేవుడు అంతో క్రమమైనటువంటి రీతిలో ఆయన చేశాడు. ఇక పైన మనం చూసినప్పుడు పగటిని ఏలుబడి చేయడానికి సూర్యుణ్ణి, రాత్రి ఏలుబడి చేయడానికి చంద్రుణ్ణి, మిగిలినటువంటి నక్షత్రాలను దేవుడు సృష్టించాడు. ఆకాశములో ఉన్నటువంటి సృష్టి యావత్తును, భూమి మీద ఉన్నటువంటి సృష్టి యావత్తును కూడా కలుగుగాకంటే కలిగినాయి. ఇది ఎలా గ్రహించగలుగుతున్నామంటే విశ్వాసమును బట్టి మనము గ్రహించుచున్నామన్న. ఈనాడు విశ్వాసం అనేది సైన్స్కు బద్ద విరుద్ధం. సైన్సు ఏం చెబుతుంది అంటే ఈ విశ్వంలో ఒక విస్ఫోటనం జరిగింది, అందుకని ఇవన్నీ కూడా ఏర్పడ్డాయని సైన్స్ చెప్తుంది. కానీ విశ్వాసం అనేది అలా చెప్పటం లేదు. ఈ సృష్టి వెనుక సృష్టికర్త ఉన్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. ఎందుకంటే ఒక వస్తువుని తయారు చేసి మన ముందు పెట్టినప్పుడు ఆ వస్తువు వెనక ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వస్తువుని తయారు చేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఏదైనా ఒక కుర్చీ కానీ ఒక టేబుల్ కానీ మన ముందు ముందు ఉన్నదంటే అదేదో విశ్వాస విస్ఫోటం జరిగేసి అదేదో ఎలాగ అన్నీ అతుకుపోయి మన ముందు వచ్చి నిలబడలేదు. అది ఆ టేబుల్ కానీ ఆ కుర్చీ కానీ మనం కంటికి కనబడుతున్నటువంటి ప్రతి వస్తువు, ఈ ఈ షర్ట్ ఉంది, ఈ వస్త్రాన్ని ఒకరు తయారు చేశారు, ఈ వస్త్రాన్ని కత్తిరించి ఒక అతను కుట్టాడు, ఆ విధంగా షర్టు తయారైంది. ఈ తయారైనటువంటి షర్టు వెనక చాలామంది పనిచేశారు, పని చేశారు కాబట్టి ఈ వస్తువు ఇక్కడ కనబడతా ఉంది. ఈ దిక్కుమాలినటువంటి ఈ శాస్త్రవేత్తలు చెప్పేదంతా కూడా పచ్చి అబద్ధం అని మనం నమ్మాల్సినటువంటి పరిస్థితి ఉంది ప్రియులారా. శూన్యములో నుండి సృష్టిని చేసిన వాడు సృష్టికర్త అయినటువంటి దేవుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. అదే మాటను రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. పంతొమ్మిదవ వచనములో, ఎందుకనగా దేవుని గూర్చిన తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది, దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు అన్నాడు. ప్రియులరా, దేవుని యొక్క అదృశ్య లక్షణములు, దేవుని యొక్క నిత్య శక్తి, దేవుని యొక్క దైవత్వము, ఇవన్నీ కూడా దేన్ని బట్టి మనము గమనించుతున్నాము అంటే దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో, దేవుడు ఎంత దైవత్వము కలిగి ఉన్నాడో, ఆయన యొక్క అదృశ్య లక్షణములు ఎటువంటివో మనం తెలుసుకోవాలంటే ఆయన చేత సృష్టించబడినటువంటి ఈ సృష్టిని ఆలోచన చేస్తే మనకు అర్థమవుతా ఉంది దేవుడు ఎంత గొప్పవాడు. మాత్రమే కాదు, దేవుడు సృష్టించినటువంటి ఈ భూమి శూన్యములో వేలాడుతూ ఉంది. నీవు ఏదైనా ఒక వస్తువుని గాలిలో నువ్వు నిలబెట్టగలవా? అది కిందకే వస్తుంది మరలా. కానీ దేవుడు ఈ భూమిని ఈ శూన్యములో దాన్ని తిప్పుతూ ఉన్నాడు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటల టైం పడుతుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి సంవత్సర కాలం పడుతుంది. అదే సమయంలో భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉన్నాడు. దేని కక్షలో అది తిరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మూలాధారం ఎవరు అంటే దేవుడే. ఎందుకంటే ఇదే హెబ్రీ పత్రికలు మనం చూసినప్పుడు మొదటి అధ్యాయంలో మొదటి వచనములో మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. నిర్మించినటువంటి దేవుడు నిర్వహిస్తూ ఉన్నాడు. నిర్వహణ, నిర్మాణకుడే నిర్వహణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. భూమిని నిర్మించినటువంటి దేవుడు, సూర్యుని నిర్మించినటువంటి దేవుడు, చంద్రుని నియమించినటువంటి దేవుడు ఏ నక్షత్రం చుట్టూ ఏ గ్రహం తిరుగుతూ ఉండాలో అలాగే తిప్పుతూ ఉన్నాడు ఆయన. ఆయన నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ సర్వ సృష్టికి నిర్మాణకుడు ఆయనే, నిర్వాహకుడు కూడా ఆయనే. ఆయన నిర్మాణం, ఆయన నిర్వహణ. ఈ భూమి మీద సముద్రాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. సముద్రము ఎంత పొంగినా కానీ ఆ ఇసుకను దాటి రాకుండగా దానికి ఒక హద్దు గీత పెట్టాడు. ఈ సముద్రము పొంగి రాకుండగా దేవుడు సముద్రానికి కూడా ఆజ్ఞాపించి దాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. దేవుడు నిర్మాణకుడు మాత్రమే కాదు, దేవుడు నిర్వాహకుడు కూడా. మహత్తు గల మాట చేత ఈ సృష్టిని చేశాడు దేవుడు. ఈ మహత్తు గల మాట చేతనే ఈ సృష్టిని నిర్వహిస్తూ ఉన్నాడు. ప్రియులు, గాలిని సముద్రాన్ని గద్దించి సద్దలిపినటువంటి వాడు, సమస్త జీవరాశులకు ఆజ్ఞాపించేవాడు, పోషించేవాడు, సంరక్షించేవాడు దేవుడు. ఈ సృష్టికర్తను గురించి దేవుని యొక్క వాక్యం తేటగా తెలియచేస్తూ ఉంది. విశ్వాసము వలన మనము గ్రహించుకొనుచున్నాము. దేన్ని విశ్వసించటం వలన? దేవుని వాక్యమును విశ్వసించటం వలన. దేవుని యొక్క వాక్యములో ఈ సృష్టి యొక్క ప్రారంభం ఉన్నది. దేవుని యొక్క వాక్యములో ఈ సృష్టి యొక్క నడుపుదల ఉన్నది. దేవుని యొక్క వాక్యములో ఈ సృష్టి యొక్క అంతం ఉన్నది. అంతము తర్వాత కాబోయేటువంటి ఆరంభం ఉన్నది. ప్రియులారా, ఏ గ్రంథములోనూ లేనటువంటి విశ్లేషణ ఏ గ్రంథములో లేనటువంటి ఆధారాలు, రుజువులు ఒక్క బైబిల్ గ్రంథములో మాత్రమే ఉన్నాయి ప్రియులరా. అందుకనే దేవుని యొక్క వాక్యము వలన ఇవన్నీ నిర్మాణమైనవి. దేవుని యొక్క వాక్యము వలన వీటన్నిటినీ కూడా దేవుడు నిర్వహించుచున్నాడు. అవునండి, మనము నివాసం చేస్తున్నటువంటి ఈ భూమి కొంచెము సూర్యునికి దగ్గరైతే ఎండకు మాడి మసైపోతాం, కొంచెము దూరమైతే చలికి గడ్డగట్టుకుపోతాం. కానీ దేవుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది కొంచెము దగ్గరగా కానీ కొంచెము దూరంగా కానీ జరగకుండగా దేవుడు తాను నియమించినటువంటి కక్షలో అది పరిభ్రమిస్తూ భ్రమిస్తూ పరిభ్రమిస్తూ ఉండటానికి దేవుడు ఈ భూమికి ఆజ్ఞాపించాడు. ఈ భూమి అదే ప్రకారంగా భ్రమణము పరిభ్రమణం అనేది జరిగిస్తా తాను పని అది చేస్తూ ఉంది. ఇదిగో సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ సర్వ సృష్టికి కూడా నిర్మాణకుడు అని దేవుని యొక్క వాక్యము ద్వారా మనము గ్రహించుచున్నాము అన్నాడు. ఇదే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది ఎటువంటిదో, ఎలా ఉంటుందో చెప్పాడు ఇక్కడ ప్రియులారా. ఇదిగో విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టి ఏ పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఓ ప్రియమైన స్నేహితుడా, సోదరి, దేవుణ్ణి నీవు గ్రహించాలి అనంటే ముందు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. దేవుణ్ణి నమ్మాలి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. అప్పుడే దేవుడు నీ గ్రహింపులోకి వస్తాడు. దేవుడు ఎవరో నీకు అర్థమవుతుంది, నువ్వు ఎలా ఉన్నావో నీకు అర్థమవుతుంది. వీటన్నిటికీ కూడా మూలము ఏమిటనంటే దేవుని యందు విశ్వాసం ఉంచటమే ప్రియులారా. ఆ మధ్య కాలంలో ఒక ఆయన నాకు ఫోన్ చేస్తూ ఆయన ఎన్నెన్నో ప్రశ్నలు వేస్తూ నన్ను అడుగుతూ ఉన్నాడు. అయితే ఆ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఆయనకి అర్థం కావాలంటే ఆయన చేయాల్సింది ఒకే ఒక్క పని. నేను అన్నాను, అయ్యా మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం మీకు దొరకాలంటే, ఒకవేళ మీరు మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానము మీకు అర్థమవ్వాలంటే ఒకే ఒక్క మార్గం ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుని మీరు నమ్ముకుంటేనే కానీ మీరు అడిగేటువంటి ఆ వందల వేల ప్రశ్నలకు సమాధానం మీకు దొరకదు అని నేను ఖచ్చితంగా చెప్పాను. ఈనాడు కూడా సవాలు చేసి చెప్తున్నాను, ఈనాడు బైబిల్ గ్రంథాన్ని ప్రశ్నించే వాళ్ళు, యేసు ప్రభు గురించి ప్రశ్నలు అడిగే వారికి నేను చెప్పేటువంటి సమాధానం ఇదే. అయ్యా, మీరు యేసు ప్రభుని నమ్ముకుంటేనే తప్ప మీ ప్రశ్నలకు ఎవడు సమాధానం చెప్పలేడు. ఒకవేళ చెప్పినా కానీ ఆ ప్రశ్నలు మీకు, ఆ జవాబులు మీకు సంతృప్తి కలిగించవు, కలిగించవు, కలిగించవు. మీరు యేసు ప్రభుని నమ్ముకుంటేనే తప్ప దైవ గ్రంథములో మీకు ఎదురయ్యేటువంటి ఏ ప్రశ్నకైనా సమాధానం దొరుకుతుంది, లేకపోతే అది మీకు దొరకదు అని. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమే మనకు సమాధానం. దేవుని యొక్క వాక్యాన్ని నమ్మినప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి విశ్వాసము. మీకు అది గ్రహింపులోనికి మిమ్మల్ని తీసుకొస్తుంది. దేవుణ్ణి మీరు గ్రహించగలుగుతారు. ఈ సృష్టిని ఆలోచించడం ద్వారా దేవుని యొక్క లక్షణాలు గ్రహించగలుగుతారు. ఈ సృష్టిని మీరు గ్రహించగలుగుతారు. మిమ్మల్ని మీరు గ్రహించుకుంటారు. మీ భవిష్యత్తు ఏంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి విశ్వాసము అంటే ప్రియులరా, దేవుని యందు విశ్వాసం, యేసు క్రీస్తునందు విశ్వాసమే మిమ్మలను రక్షిస్తుంది, మిమ్మల్ని వెలుగులోనికి తీసుకొస్తుంది, మేము వెలుగుకి వెలుగు సంబంధులుగా చేస్తుంది. వెలుగులోకి వస్తే కానీ ఏది మీకు తేటగా కనపడదు. చీకటిలో ఉండి ప్రశ్నలు అడిగితే ఎవరు ఏమి సమాధానం చెప్పలేరు. వెలుగులోకి రండి, వెలుగైన యేసు ప్రభుని నమ్మండి. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు సెలవిచ్చినటువంటి ఈ మాటలు విన్నవారందరి హృదయాలలో నీ కార్యము జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.